Kusumahara Kusumahara అమలాంజలి నుండి ప్రేమరత్నం అనే శీర్షిక విందాము. ప్రేమరత్నం. మన మనసులకు ఏమాత్రపు దిటవు ఉందో ఒక్కొక్క సందర్భంలో మనకే బోధపడుతుంది. చిన్న సమస్య వచ్చినా పూర్తిగా చలించిపోతాం. ఆకాశం పాతాళం తలకిందులుగా అయ్యేటంతగా ఆలోచిస్తాం. ఆ సమస్య మన చేతులకు మించిపోతే చేసేదేమీ లేక భగవాను ఎదుట మొత్తుకుంటాం, మొక్కుకుంటాం. ఫలితం వెంటనే కనపడకపోతే ఈ దేవునిలో సత్యం లేదు, ఆ దేవుని నమ్మాలంటే నమ్ముకుంటే మన బాధలన్నీ తీరుతాయి, మన కోరికలు నెరవేరుతాయి అని తలుస్తాం. ఇలా అయోమయంలో పడి మానసికంగా స్థిరత్వం పోగొట్టుకొని పిచ్చివారంలా తయారవుతాం. ఇక పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు మన అస్తిత్వం అస్థిరత్వం వర్ధ వర్ణనాతీతమవుతుంది. భగవానుని యొక్క ఈ రూపం పనికిరాదని, ఆ రూపంలో సత్యం లేదంటూ గిరగిరా తిరుగుతూ ఎంతగా తల్లడిల్లిపోతామో. సాగరంలో తరంగాల వలె ఏదో ఏవో చిక్కులు వస్తూనే ఉంటాయి. మనం గిలగిలలాడుతూ భగవానుని దగ్గర వేడుకోక మానం. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, ఆయన దగ్గర ఏమేమి కోరటానికి పోయాయో అన్నీ పొందాము. ఆయన దగ్గర ఏమేమి కోరటానికి పోయామో అన్నీ పొందాము. అయినా ఇంకా ఎందుకు లభో ఆలోచిస్తున్నాము? ఇంకా ఎందుకు దుఃఖంలోనే గడుపుకోవాలి? అయితే ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి, రత్నాన్ని కోరే చోట గాజు ముక్కలను కోరి తీసుకోరాదు. Kusumahara పై ప్రభు బోధన గురించి ఆలోచిద్దాం. ఆదిలో మనం కోరుతూ ఉన్న కోరికలు అన్నింటినీ భగవానుడు తీర్చాడు. ఇప్పుడు కూడా తీర్చుతూనే ఉన్నాడు. మనకు అంతా అనుభవంలో తెలుస్తూనే ఉన్నది. ఒక్కమారు గతాన్ని నెమరు వేసుకుంటే ఎన్నెన్ని సందర్భాలలో మన కోరికలకు మన లోట్లను మన మన లోట్లను భగవానుని తీర్చాడో మనకే బోధపడుతుంది. ఇంకా చెప్పాలంటే మనం కోరకపోయినా మనకు ఎప్పుడు ఏది అవసరమో అంతా సమకూర్చుతున్నాడు. ఇక మన భవిష్యత్తులో కూడా ఆయన మనకు సర్వస్వమై మన అవసరాలన్నీ తీర్చుతూనే ఉంటాడు. ఇది నిస్సందేహం, నిశ్చయమైన మాట. కానీ మనం ప్రతి విషయానికి ఆలోచిస్తాం. ఎందుకు ఆలోచిస్తాం, దుఃఖిస్తాం అంటే ఆ ప్రభుని రక్షణను అనుభవిస్తూ కూడా నూటికి నూరు పాళ్లుగా ప్రభునిపై ఆధారపడలేక, అనగా మన మెదడును శూన్యం చేసుకొని ప్రభు పాదపద్మాలకు అర్పణం కాలేక ఆలోచిస్తాం. మన బాధలను మనమై ఆలోచించుకొని వదిలించుకోవాలని పెనుగులాడతాం.
అటు ప్రభుని వైపు చూపును పూర్తిగా నిలపలేక మనలోని స్వానే ముఖ్యంగా చేసుకుంటున్నాం. ఆ ప్రభువే మనకు బాధ్యుడు, మన సర్వస్వమని తలుస్తూ కూడా ప్రతి క్షణం కోరికలు కోరుతూ ఉంటాం. మరి అదే పనిగా కోరికలు కోరికలను కోరే ముందు ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలని హరప్రభువు చెప్తున్నారు. రత్నాన్ని కోరవలసిన చోట గాజు ముక్కలను కోరకూడదు అని. ఇది చాలా ముఖ్యమైన బోధ. సాంసారిక వాంఛలన్నీ గాజు ముక్కలతో లెక్క. ఆయన దగ్గర ఎన్నెన్నో విలువైన రత్నాలు ఉండి ఉండవచ్చును, కానీ ఆ రత్నాలేమిటో వాటి విశేషమేమిటో మనకు తెలియదు. మనం తెలియక ఆ కోరికలనే అదే పనిగా కోరి ప్రభుని దగ్గర పొందుతున్నామంటే రత్నాలకు బదులు వట్టి గాజు ముక్కలను తెచ్చుకుంటున్నామన్నమాట. ఇప్పుడు ఆలోచిస్తే మనం మూర్ఖులమై ఇలా కోరుతున్నామేమో అని అనిపిస్తుంది. కనుక మనం ఏం చేయాలి? శ్రీ హరప్రభు చెప్తున్నాడు, ఈ భూమి మీద ఒకటి రెండు కాక కేవలం ఒకటి రెండు కోరికలు తీరిన తర్వాత కేవలం విశ్వసించాలి. ఆయన దగ్గర ఏది కోరితే అదే దొరుకుతుంది. విశ్వసించటం కోసం కేవలం ఒకటి రెండు కోరాలి. ఆ తర్వాత ఇంకా ఈ సంసారంలో ఏ వస్తువును కోరకు. ఆయన దగ్గర కేవలం ప్రేమ మరియు భక్తి కాక మరి ఏ విషయాన్ని కోరకు. పై ప్రభు బోధను గురించి ఆలోచిద్దాం. ఆదిలోనే మనం ప్రభునిపై ఆధారపడలేము. ఒకటి రెండు ఈ సాంసారిక సంబంధమైన మన కోరికలను ప్రభువు తీర్చగానే మనకు విశ్వాసం కలుగుతుంది. మన ప్రభువు సర్వసమర్థుడు, నా కోరికలను తీర్చాడు. ఇలాగే నా అవసరాలను నేను కోరినా కోరకపోయినా ఆయన తీర్చగలడు అని తలుస్తూ ఆ ప్రభువుపై నమ్మికను బాగా గాఢం చేసుకోవాలి. బాగా ఆలోచిస్తే మన కోరికలకు ప్రభువు బాగా అర్థం చేసుకోగలడు. మనం ఇంకా అనే అదే పనిగా ప్రభుని దగ్గర కోరికలు చెప్పునొక్క చెప్పుకోనక్కర్లేదు. అయినా మన మనసులు ఆగక కోరడం మొదలుపెట్టామా పొరపాట్లో పడినట్టే. అన్నీ గాజు ముక్కలే మనకు అందుతాయి. అందుకే హరప్రభు చెప్తున్నాడు, విశ్వసించటం కోసం కేవలం ఒకటి రెండు కోరికలు కాక ఈ సంసారంలో ఏ వస్తువును కోరకు అని. ఆ ప్రభునిపై విశ్వాసం ఎంతగా గాఢమవుతుందో అంతగా ఆయనపై ఆధారపడటం జరుగుతుంది. ప్రభునిపై ఆధారపడిన కొలది ఆయనలోని ప్రేమానందాలు అనుభవమవుతూ ఉంటాయి. ఆ ప్రేమానందాలు అనుభవించిన తరువాత వాటి నుండి విడివడాలంటే కష్టమవుతుంది.
కష్టమే కాదు, ప్రాణాంతక వేదన అనుభవం అవుతుంది. ఆయన దగ్గర అందుకే ప్రేమ భక్తిని కోరాలి. శ్రీ పెండ్యాల సీతారామయ్య గారు ఒక కీర్తనలో రాశారు. ప్రేమ బంధము బిగిసిపోవగా పెంపు సేయుమురా మన మైత్రి అని. ఆ ప్రభునితో ప్రేమబంధం బిగిసిపోవటం అనగా మరింతగా గాఢం కావటం అనవచ్చును. ఇక్కడ ఏది ఎలా జరగాలో అలా జరిగి తీరుతుంది. దీనిని గురించి మనకు ఆలోచన అనవసరం. ఇక ఈ ప్రేమ భక్తిని కోరినప్పుడు జరిగేదేమిటో శ్రీ హరప్రభువు చెప్తున్నాడు. ప్రేమను కోరబోతే ప్రథమంగా ఒకటి రెండు దెబ్బలు తినవలసి వస్తుంది. అందువల్ల వెనకడుగు వేస్తే ఇక ఏమీ ఉండదు. అప్పటికి ముందుకు పోతే అప్పటికీ ముందుకు పోతే విజయం సాధించినట్లే. ప్రేమ కోరితే పిల్లవానికి చందమామను అద్దంలో చూపి మరపించినట్లు ఎన్నెన్నో ఆటబొమ్మల్నిస్తాడు. కానీ మరచిపోవటం మాత్రం వద్దు. పై ప్రభు బోధను చదివి ఏ మాత్రం ఆలోచించిపోయినా భయం కలుగుతుంది. జన్మనెత్తినందుకు ప్రభువునే మనం ప్రధానం చేసుకోవాలి. ప్రభు ప్రేమను అనుభవించాలి. కానీ ఈ సాంసారిక ఆకర్షణలో ఉన్న మనకు ప్రభుని వైపు ప్రే ప్రభు ప్రేమ వైపు ఆరాటం, వ్యాకులత్వం కలగటమే కష్టం. మన హరప్రభువు బోధించినది అనుసరించాలి కదా అని ప్రభు నాకు నీ ప్రేమయే కావాలి అని కోరుకుంటే ఒకటి రెండు దెబ్బలు తగులుతాయా? ఆ దెబ్బలకు తట్టుకోలేక మనం వెనుతిరిగిపోతామా? వెనుక తిరిగితో వెను వెనుతిరిగిపోమా? ఇక మనకు గతి ఏమిటి? ఒకవైపు ఆయువు తరిగిపోతూ ఉంటుంది, ఇటు దెబ్బలు తినటం, అటు మరణానికి చేరువ కావటం ఇందుకేనేమో. పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు ఒక కీర్తనలో రాశారు. పరిపూర్ణ ప్రేమ మధురమూర్తివి నీ నీవు నా పద్దనుండుటే పెద్ద బలము ప్రభూ. దినదినమును మృత్యువు నా రాయునట్టి జీవన జీవనమెపుడెటు అంతమును గాంచునో. మురిపించి లోకము మరపించి నిముసము ఏ మరకుండ కాపాడగదవే ఓ కుసుమాహరా నాకు అండగా ఉండగదవే అని మన తండ్రి ప్రార్థించిన విధంగా మనము కన్నీటితో ప్రార్థిస్తే ప్రభువు ప్రేమతో మనలను కూడా తన దరికి తీసుకోవచ్చును. కానీ తల్లి ఎత్తుకోమని ఏడ్చే బిడ్డను మరపించటానికి ఆట బొమ్మలను ఇచ్చినట్లు మనకు కూడా భగవానుడు ఎన్నో బొమ్మలను ఇస్తా ఇస్తాడట. బాగా ఆలోచిస్తే ఈ సంసారం, భార్య, భర్త, పిల్లలు అంతా మనను మరిపించటానికే ఇచ్చిన ఆట బొమ్మలేనేమో అనిపిస్తుంది. మనం వీరిని చూచుకొని మురిసిపోతుంటే ఇటు ఆయువు గడిచిపోతూ ఉంటుంది. ఇటువంటి స్థితిలో మనం ఏం చేయాలంటే మొండిగా కన్నీటితో ప్రార్థన చేస్తూనే ఉండాలి. అదే పనిగా ఏడుస్తూ ఉంటే బిడ్డను చూచి ఆగలేక తల్లి ఎత్తుకుని ముద్దాడినట్లు మన ప్రభువు ప్రేమరాశి ఆగలేక మనను తన సన్నిధిలోకి తీసుకొని తన ప్రేమతో మరిపిస్తాడు మురిపిస్తాడు. ఇందువల్ల మనం ఏమాత్రం భయపడనక్కర్లేదు. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, బాబా ఏ భయమూ లేదు, జరిగిన విషయాలను చింతించకు, భవిష్యత్తును మర్చిపో, నిశ్చింత మనస్సుతో మధురనామాన్ని తీసుకుంటూ ఉండు, అంతా పొందుతావు. హరప్రభు బుజ్జగిస్తూ నచ్చ చెప్తూ ఉన్నట్లుగా ఆ బోధ ఉన్నది. చూడండి, మన కోసం, మన క్షేమం కోసం ప్రభువు ఎంతగా తపిస్తున్నాడు. ఆ బోధలను మనం మననం చేసుకుందాం. ముందుగా నామస్మరణను బాగా చేద్దాం. రేయింబవళ్ళు నామం చేసుకుందాం. గడచిన జీవితంలో జరిగినదంతా తలుచుకుంటూ సమయం నష్టం చేసుకోనక్కర్లేదు. మన భవిష్యత్తు ఏమిటో, ఎలా జరుగుతుందో అని ఆలోచిస్తూ వృధాగా కాలం గడపనవసరం లేదు. జరిగినది, జరగబోయేది అంతా వదిలేసి నిశ్చింతగా ప్రభునామంలో మునిగిపోదాం. నిర్భయంగా ప్రభుని వారమై ప్రభు ప్రేమలో జీవిద్దాం. ప్రభువుని ప్రేమిస్తూ ప్రభు ప్రేమను అనుభవిస్తూ అంతమైపోదాం. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జై.